गोविंद श्रीनिवास की, गौर निताई की, हरिनाम संकीर्तन की, श्री कृष्ण जन्माष्टमी महामहोत्सव की, निताई गौर प्रेमानंदे हरि हरि बोल। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామినితి నామినే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఈ తణుకు పట్టణంలో ఈ కృష్ణాష్టమి మహోత్సవాలు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ఇంతకు ముందు రోజుల్లో పండగ అంటే మామూలు రోజుల్లో ప్రాపంచికంగా గడిపేవారు. పండగ రోజు ఆ ప్రాపంచిక జీవితం నుంచి కొంచెం బయటకు వచ్చి ఆధ్యాత్మికంగా ఆ రోజు పండగ రోజు గడిపి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందడానికి ప్రయత్నం చేసేటువంటి వారు. కానీ కలి ప్రభావం పెరిగే కొద్దీ ఏమైందంటే, పండగ సక్సెస్ అంటే ఏంటి అంటే కొత్త బట్టలు వేసుకొని కొత్త సినిమాకి వెళ్ళిపోతే ఆ రోజు పండగ సక్సెస్ అని చెప్పి అనుకుంటున్నారు చాలా వరకు. ఇది పండగ యొక్క విజయ రహస్యం అయిపోయిందనమాట. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం కోసం ఒక మహానుభావుడు ఆయన 70 సంవత్సరాల వయసులో కంకణం కట్టుకున్నారనమాట. వారి గురువు గారు చెప్పారు, అమెరికా ఏం చేస్తే ప్రపంచమంతా దాన్ని అనుసరిస్తూ ఉంది, మీరు అమెరికాకు వెళ్ళి వాళ్ళు మన సనాతన ధర్మాన్ని పాటించేటట్టు చేసినట్లయితే యావత్ ప్రపంచం కూడా దాన్ని అనుసరిస్తుంది అని చెప్పి చెప్పారు. సో ఇస్కాన్ సంస్థాపకాచార్యులు అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు 70 సంవత్సరాల వయసులో భగవద్గీత భాగవతాన్ని ఆంగ్లంలోకి అనువాదం చేసుకొని ఒక బొగ్గు తీసుకుని వెళ్ళే నౌకలో ప్రయాణం చేసి అమెరికాకు వెళ్ళారు. ఆయన జోబిలో 40 రూపాయలు ఉన్నాయి. కారు గ్యారేజీల్లో పార్కుల్లో ఉంటూ ప్రచారం మొదలుపెట్టారు. 10 సంవత్సరాల లోపు ప్రపంచమంతా కూడా 14 సార్లు పర్యటించి అన్ని వర్గాల వారిని కూడా సనాతన ధర్మం అనుసరించేటట్టుగా చేశారు. నోబెల్ లారెట్స్, పిహెచ్డీసు, సైంటిస్టులు, musicians, politicians, Americans, Africans, Russians అందరూ కూడా. ఆయన 10 సంవత్సరాల్లో ప్రపంచమంతా కూడా 108 దేవాలయాలు కూడా కట్టారు. వెస్ట్ వర్జీనియా అక్కడ 3000 ఎకరాల విస్తీర్ణంలో 10 ఎకరాలు మందిర నిర్మాణం ఆయన శిష్యులు బంగారుతో కట్టించారనమాట. ఆయన ఈ 10 సంవత్సరాల్లో 70 వైదిక సంపుటాల గ్రంథాలని కూడా రాశారు. ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీస్లో వాటిని ఫిలాసఫీకి టెక్స్ట్ బుక్స్గా వాడుతూ ఉన్నారు. దురదృష్టవశాత్తు భారతదేశంలో వాటి విలువ మనకు తెలియట్లేదు. ఆయన మానవాళికి ఇచ్చినటువంటి ఒక గొప్ప సందేశం ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి కూడా ఆనందం కావాల. అవునా కదా చెప్పండి? అందరికీ ఆనందం కావాలనా? ప్రతి ఒక్కరికి ఆనందం కావాల. అయితే ఆనందానికి సూత్రం తెలియకపోతే ఆనందం రాదండి. లెక్కలు వేసేటప్పుడు సూత్రం తప్పైతే శేషం తప్పవుతుంది. అదే రకంగా ఆనందం కావాలా అనుకుంటే ఆ ఆనందం పొందేటువంటి మార్గం ఏంటో తెలుసుకోవాలి మనం. స్వామి ప్రభుపాదులు వారు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రభుత్వ చట్టాలు ఉన్నాయి, వాటిని మనం ఉల్లంఘిస్తే ప్రభుత్వం శిక్షిస్తుంది. Ignorant of law is no excuse. నాకు చట్టం తెలియదండి, అందువల్ల హత్య చేశాను, ఈ ఒక్కసారికి సన్మానం చేయండి అంటే ఒప్పుకోరు. సామాన్య సమాజంలో చట్టం తెలుసుకొని జీవనాన్ని గడపాలి. ప్రకృతిలో జీవించేటప్పుడు ఆ ప్రకృతి చట్టాలు కూడా తెలుసుకొని జీవనాన్ని గడపాలి. ఆ ప్రకృతి చట్టాలకి విరుద్ధంగా నడుచుకుంటే ప్రకృతి మనల్ని శిక్షిస్తుంది. సో ఆ ప్రకృతి చట్టాలు ఎక్కడ ఉన్నాయని మనకు సందేహం కలగచ్చు.